Priyanka. Okay. ఎక్కడి నుంచి వచ్చారు?
గజ్వేల్ నుంచి వచ్చాను.
గజ్వేల్ నుంచి. అంటే మీరేంటి స్టడీసా లేకపోతే?
నేను టీచర్‌ని.
టీచర్.
టీచర్‌ని.
ఓకే. ఏ స్కూల్?
నాకు సాయి జీడీఆర్ గజ్వేల్‌లోనే.
అంటే పిల్లలతో పాటు మీరు కూడా డాన్స్ నేర్చుకోవాలనిపించిందా? లేకపోతే మీకు
నాకు చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. సో, మా మేడం గారి డాన్సు ఒకరోజు గ్రూప్‌లో పెట్టారు. అది చూసి ఇన్‌స్పైర్ అయ్యి నేను కూడా క్లాసికల్ నేర్చుకుందాము అని నాకు వెస్టర్న్ చిన్నప్పటి నుంచి చేసేదాన్ని.
అంటే ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
కానీ క్లాసికల్ అంటే ఇంట్రెస్టు. క్లాసికల్ డాన్స్ చేయాలి అని చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండేది. అది ఇప్పుడు తీరింది.
ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
నేను ఒక 8 మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాను క్లాసికల్.
అంటే మీరు నెక్స్ట్ ఫర్దర్‌గా అంటే స్కూల్‌లో పిల్లలకి డాన్స్ అంటే క్లాసికల్ డాన్సర్‌లా మీరు అనుకుంటున్నారా? లేకపోతే మీకు ప్యాషన్‌గా మీరు చేస్తారా?
నేను ఎలాగో టీచింగ్ చేస్తాను. దాంతో పాటు ఇది కూడా సందర్భం వచ్చినప్పుడు డాన్స్ కూడా నేర్పించడానికి రెడీ.
సో, ఇంకా మీ గురించి?
మా గురించి మేమంతా గజ్వేల్ నుంచి వచ్చాము. యాక్చువల్‌గా ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ నాది. అంటే ఎప్పుడు ఇలాంటివి ఏమి అలవాట్లు లేవు మాకు. ఎందుకంటే ఇప్పుడిప్పుడు కొద్దిగా పబ్లిక్‌ని ఫేస్ చేస్తున్నాము. సో, యాక్చువల్‌గా నేను మా గురుగారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే మాకు ఇంత అవకాశం ఇచ్చి, ఇంత పెద్ద ప్లాట్‌ఫార్మ్ ఇచ్చినందుకు మేడం గారికి, మళ్ళీ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇక్కడి దాకా తీసుకొచ్చిన జీడీఆర్ గ్రూప్ వాళ్ళకి, మా మేడం విజయలక్ష్మి మేడం, మా సార్ సోమేశ్వర్ రెడ్డి సార్, మా డైరెక్టర్, స్కూల్ డైరెక్టర్. సో, వాళ్ళందరికీ thanks చెప్పాలి. దాంతో పాటు మా ఫ్యామిలీకి కూడా. వితౌట్ ఫ్యామిలీ సపోర్ట్ మేము ఇక్కడ దాకా రాలేము. సో, అందరికీ చాలా చాలా thanks.
అంటే మీకు స్కూల్‌లో అంటే మీరు ఒక టీచర్‌గా పనిచేస్తున్నారు కదా! సో, మీరు కూడా స్టూడెంట్స్‌తో పాటు ఇలా పర్ఫార్మ్ చేయాలంటే స్కూల్ యాజమాన్యం మీకు ఎలాంటి సపోర్ట్ ఇచ్చింది?
మా స్కూలు ఏ దానికైనా సపోర్ట్ చేస్తారు మ్యామ్. దేనికైనా అంటే ఒకరు నేర్పించకపోతే ప్రాబ్లమ్ గానీ, ఒకరు నేర్చుకుంటా, నేర్పిస్తా అంటే ఎవరు కాదంటారు చెప్పండి?
యెస్ అండి. ఎగ్జాక్ట్‌లీ. ఎందుకంటే డాన్స్ చేయడం క్లాసికల్, అందులోనూ క్లాసికల్ డాన్స్ అంటే చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. స్టూడెంట్సే కాదు, టీచర్స్‌కి కూడా ఇంట్రెస్ట్ రావడం అనేది చాలా గొప్ప విషయం. అలా మీ డ్రీమ్‌ని ఫుల్‌ఫిల్ చేసుకొని ఇక్కడ దాకా మీరొచ్చి మాతో పర్ఫార్మ్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మీరు పర్ఫార్మ్ చేయడం మీరెలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ma'am.
Thank you అండి. And all the best.
Okay. Thank you so much.